దయచేసి మాస్టర్స్ డిస్టర్బ్ చేయవద్దు. మీకు పిలిచినప్పుడు వెళ్ళేసి మీ మీ చైర్లో కూర్చోవాలి. అలాగే మాస్టర్ వినయ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. హృదయపూర్వకంగా సుమన్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ యొక్క మార్షల్ ఆర్ట్ పట్ల సార్ ఎంతో చేసి. Okay, thank you. చివరిగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసి మీ అందరికీ left hand out, middle punch one, five, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay, all of you stand up, students. Right.
Association పెట్టంటే వెంటనే చిల్డ్రన్స్ మార్షల్ ఆర్ట్స్ అని చెప్పి ఆయన పెట్టడం జరిగింది. అంటే కరాటే మీద అంత అభిమానంతో, అంత ప్రేమతో ఆయన చేయడం జరిగింది. ఆయన ఈరోజు మనతో లేకపోయినా ఖచ్చితంగా ఆయన ఆత్మ ఇక్కడ ఎక్కడో ఉండి ఈ ప్రోగ్రామ్ ఆయన చూస్తుంటుంది, నాకు ఖచ్చితంగా నాకు తెలుసు నాకు. సో ఆ విధంగా ఈరోజు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అండి, మనిషి బ్రతికి ఉన్నప్పుడే పని అయిన తర్వాత ఎవరు ఎవరు గుర్తించట్లేదు. పని అయిపోయిందా వదిలేస్తున్నారు, పని ఉన్నంత వరకే ఉంటున్నారు. అలాంటిది ఆ మల్లేష్ మనతో పాటు లేకపోయినా మరి ఇంతమంది వచ్చి ఆయన ఆయన గుర్తుపెట్టుకుని అమ్మాయి లెఫ్ట్ హ్యాండ్ my right వచ్చి చేసినట్టు ముందుగా వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మనుషులు మానవత్వం ఉన్న మనుషులు మీరందరూ, ఎందుకంటే మల్లేష్ లేదు ఇంకా మనం ఎందుకు వెళ్తాం కాకుండా వాళ్ళ పిల్లలు సాయి ఉన్నారు, తేజ్ ఉన్నాడు, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు వచ్చినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. అదే మాదిరిగా ఇక్కడ వచ్చిన పిల్లల్ని మార్షల్ ఆర్ట్లో జాయిన్ చేసినందుకు మళ్ళీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఒక చాలా ముఖ్యమైన విషయం, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే, మార్షల్ ఆర్ట్ గురించి ప్రతి ఫంక్షన్కి వెళ్తే నేను అన్ని వివరంగా చెప్పాల్సి వస్తుంది. అంటే అందరికీ సెల్ఫ్ డిఫెన్స్ తెలుసు, కానీ కొన్ని విషయాలు నేను కొన్ని సపరేట్గా చెప్పాలి. కానీ ఈరోజు నాకు ఆశ్చర్యం ఏంటంటే, ఓ ఇద్దరు మహిళలు మార్షల్ ఆర్ట్ గురించి అంత చక్కగా అంత బాగా చెప్పారు. అంటే ఎంత దూరం మార్షల్ ఆర్ట్ రీచ్ అయింది. మార్షల్ ఆర్ట్ అవశ్యం ఎందుకు, కేవలం ఒక సెల్ఫ్ డిఫెన్స్ కాకుండా అది మైండ్కి, అలాగే క్రమశిక్షణకి, ఒక కాన్సన్ట్రేషన్, ఒక ఫోకస్కి అది ఎంత బాగుందని ఎంత చక్కగా వాళ్ళు దాన్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజంగా ఇది ఈరోజు నాకు చాలా ఒక హ్యాపీ ఈవెంట్ అని చెప్పొచ్చు. ఈరోజు రావడం అనుకోకుండా వాళ్ళు మాట్లాడడం, జనరల్గా అంటే అందరూ వచ్చారు అందరికీ ధన్యవాదాలు లేకపోతే ఇంకేదో చెప్తారు. కానీ ఆ విధంగా వాళ్ళతో పాటు ఫాదర్ గారు కూడా, ఆయన కూడా ఎలక్షన్ గారు కూడా ఏంటంటే ఈ రోజు దాని గురించి చెప్పడానికి సరే ఇంకా మేమంతా ఉన్నామంటే మాకన్నీ తెలుసు కాబట్టి అది వేరే విషయం. స్కూల్కి సంబంధించిన వాళ్ళు మార్షల్ ఆర్ట్ గురించి తెలుసుకొని చేయడం చెప్పడం నిజంగా చాలా thanks అండి. అండ్ ముఖ్యంగా ఈరోజు నేను అంటే ఏదైతే ఈ మార్షల్ ఆర్ట్ అంటే అన్ని మీరు చెప్పిందన్నీ కరెక్టే, నేను ఒప్పుకుంటాను. కానీ మార్షల్ ఆర్ట్లో ముఖ్యమైన ఒక విషయం, నేను అప్పుడు చిన్నప్పుడు నాకు పదకొండు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు నేను ఫాలో అయ్యేది, నేను ఫాలో చెయ్యాలి అని చెప్పేది ఏంటంటే, మార్షల్ ఆర్ట్స్లో మతం కులం అనేది ఏమీ లేదు. మనందరూ ఒకటే, మనందరూ ఒకటే. ఇక్కడ మతం నేను ఆ కులం ఆ మతం అనేది లేదు. మనకి పేర్లు ఎన్ని ఉన్నా మన అందరూ భారతీయులు, మన అందరూ భారతీయులు.
అదేవిధంగా.
ఈరోజు మన షాద్నగర్ నియోజకవర్గంలో నిర్వహించిన thirty eighth All India level karate and kung fu championship trophy నిర్వహించడం జరిగింది. దీని ఆర్గనైజేషన్ సాయినాథ్ ఉత్తేజ్ గారికి ఉత్తేజ్ గారు నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న విద్యార్థులు ప్రదర్శనలు నిర్వహించడం జరుగుతుంది. వారికి మెమోంటోలు మరియు ట్రోఫీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా నిర్వహించాలని మన సాయినాథ్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడున్న కాలంలో
విద్యా విద్యార్థిని తల్లిదండ్రులు విద్యార్థినులకు కూడా, మహిళలకు కూడా కరాటే శిక్షణ ఇవ్వడం వల్ల ఈరోజు ఈ లోకంలో ఏం జరుగుతుందంటే వారిపై లైంగిక దాడులు అవి కూడా జరుగుతున్నాయి. కాబట్టి వారికి రక్షణగా వారికి యుద్ధ విద్యలు నేర్పడం వల్ల వారు వారు కూడా వారిని ప్రొటెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వారిని కూడా తల్లిదండ్రులు కరాటేకు పం పంపే విధంగా ప్రోత్సహించాలని వారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయినాథ్. సో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో యాదవ్ బుడాకన్ కరాటే క్లబ్ అని మా ఫాదర్ మల్లేష్ యాదవ్ గారు స్థాపించారండి. సో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అతి గ్రాండ్ సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరుగుతుంది. పెద్ద సంస్థ షాద్నగర్లో కరాటే అంటే. సో అతను లాస్ట్ ఇయర్ ఎక్స్పైర్ అయ్యారు. సో దానికన్నా ముందు ఏదో ఒకటి చేయాలని చెప్పి బలమైన సంకల్పంతో ఈరోజు thirty eighth All India level open karate championship నిర్వహించడం జరిగిందండి. దానికి మన ముఖ్య అతిథులు గారు సుమన్ తల్వార్ గారు, హీరో సుమన్ గారు, అలానే మన అశోక్ అన్న గారు, సో ఇలా ఎంతోమంది గెస్టులు పాల్గొన్నారు. దీంట్లో సుమారుగా ఆరు వందల మంది స్టూడెంట్స్ పైగా పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది ఈరోజు. సో అలానే ప్రతి ఒక్క పేరెంట్స్కి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ బాగుంటుంది. ఈ జనరేషన్లో పిల్లలందరూ కూడా ఫోన్స్ పట్టడం, వాళ్ళు టీవీస్కి అడిక్ట్ కావడం, సో వాళ్ళకున్న బ్రెయిన్లో ఎన్నో కానీ క్యాన్సర్స్ కానీ అవి కానీ జరుగుతున్నాయండి. సో అలాంటి అడ్డ అరికట్టాలంటే ఇట్లాంటి not only karate కాకుండా వాళ్ళకి ఏదో కబడ్డీ, స్పోర్ట్స్ ఏదైనా సరే, లైక్ క్రికెట్ ఏమైనా సరే వాళ్ళకి ఎడిట్ చేసుకుని వాళ్ళకి ముందుకి తీసుకెళ్లాలనే ప్రస్తావనతో కానీ మేము కృషి చేస్తున్నాం. ఇది వైబీకేసీ సంస్థ నుంచి మేము ఎంతగానో పట్టుబట్టి దానికి ముందు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నామండి. సో ఇక్కడ వచ్చిన మీడియా వారికి కూడా అందరికి కూడా ధన్యవాదాలు. Thank you.
Government నుంచి ఎలాంటి సహకారం, గవర్నమెంట్ మీకు ఎలాంటి సహకారాలు
గవర్నమెంట్స్ మాకు కావాల్సిన సహకారాలు ఏంటంటే ఫస్ట్ మెయిన్ అండి, ఇట్లాంటి స్పోర్ట్స్ ఇండోర్ స్పోర్ట్స్ చేయడానికి మెయిన్ మాకు ముఖ్య కారణం మాకు స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావాలండి. అది ఎప్పటి నుంచో నా కోరిక.
Sports indoor stadiums like Hyderabad Yousufguda stadiums లాంటి పెద్ద పెద్ద స్టేడియంస్, ఒక షాద్ నగర్లో కూడా స్టేడియంస్ పడితే ఇంటర్నేషనల్ లెవెల్, అంతర్జాతీయ స్థాయిలో కూడా మనం షాద్ నగర్ను ఒక అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాలని మేము నాకు పట్టుబట్టాను కృషిగా. ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అవ్వడమే గవర్నమెంట్ నేను కోరుకుంటుంది. ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ మాట్లాడి స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చేస్తే మేము ఇట్లాంటి స్టూడెంట్స్ ఎంతో మందిని పైకి తీసుకెళ్తామండి మేము. అది మా కోరిక. సో ప్రత్యేకంగా గవర్నమెంట్ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం మేము. Thank you, thank you to all.
Sir sir అందరికీ నమస్కారం అండి. ఈరోజు షాద్ నగర్లో ఉంటున్నాను. మల్లేష్ యాదవ్ గారు లేట్, ఆయన కరాటే మాస్టరు, సీనియర్ మాస్టరు. పాపం అనుకోకుండా ఆయన చనిపోయారు. ఆయన పిల్లలు ఇద్దరు సాయి అండ్ తేజ్ వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. సో వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా మార్షల్ ఆర్ట్ కూడా ఇంకా పెరగాలని చెప్పేసి, స్టూడెంట్స్ అందరూ నేర్చుకోవాలని చెప్పేసి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. సో ఈరోజు ఈ టోర్నమెంట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు.